అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఆగస్టు 11వ తేదీ సోమవారం ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. కన్యా రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కన్యా రాశి వారి పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. గణితం, విద్య ఇలాంటి అంశాలలో రేపటి రోజున చాలా అద్భుతంగా రాణించబోతున్నారండి. అద్భుతంగా రాణించబోతారండి. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా చాలా చక్కగా రాణిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు చాలా తెలివితేటలతో అందంగా ఉంటారు. ఈ రాశిలో వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఇతరులను అలాగే బాగా నమ్ముతూ మోసపోతున్నటువంటి దాఖలా కూడా లేకపోలేదు. అయితే మీపై ఎక్కువగా గ్రహాల యొక్క సంచారం అంటే ఒక రకంగా చెప్పాలి అంటే అనుకూలంగా మారబోతుంది. ఇప్పటి వరకు మీరు ఏ పని అయితే మీరు ఇప్పటి వరకు చేయలేక, సక్సెస్ఫుల్గా రన్ చేయలేక ఇబ్బంది పడుతున్నారు, దాని గురించి మీరు ఇక బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే సక్సెస్ఫుల్గా రన్ చేయబోతున్నారు. పనులన్నీ కూడా సక్రమంగా కొనసాగేటువంటి అవకాశం మీకు లభించబోతుంది. సాంప్రదాయవాదమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఈ రాశి వారు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో వాళ్ళు అమ్మాయిలు అయితే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని కూడా సంతోష పెట్టాలని చెప్పి చక్కగా చూస్తుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ను సాధించడానికి ప్రయత్నం చేస్తుంటారండి. ఉన్నత పదవులను అలంకరించి ఈ రాశి జాతకులు మంచిగా సిస్టమేటిక్గా ఉంటారు. తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని రాబట్టాలని చెప్పి చూస్తారు. అయితే అధిక శ్రమతో ధనార్జన చేకూరుతుంది. లేకపోతే ఇతరులకు సహకరించేందుకు ముందుటటువంటి రాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చేరిన వారినైనా కానీ చాలా బాగా గౌరవిస్తారు. చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఏ పనైనా చాలా కృషితో అంటే కష్టపడి పనిచేయాలనేటువంటి ఆలోచన తపన కలిగి ఉంటారు. జీవితంలో వీరు ఎంచుకున్నటువంటి లక్ష్యం వైపు ముందుకు సాగిపోతుంటారు. అలాగే వీరి యొక్క ఊహాభావం వీరిని లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తారనమాట. ఇకపోతే ఈ రాశి జాతకులు తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను వీరి యొక్క ప్రవర్తనతో ఆకట్టుకుంటుంటారు. ఆడవారి గురించి చెప్పాలంటే ఎప్పుడు కూడా ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి ఆలోచిస్తుంటారండి. అలాగే మగవారైతే మాత్రం అందుకు తగిన ప్రయత్నాలు కూడా ఎక్కువ చేస్తుంటారు. అలాగే వీరికి మితమైనటువంటి ఆహారంతో పాటు ఆరోగ్యం పట్ల కూడా చక్కగా జాగ్రత్త వహిస్తూ ఎటువంటి వ్యాధులు దరిచేరకుండా జాగ్రత్త పడుతూ ఉంటారనమాట. ఇక అలాగే శత్రువులకు అనుకూలంగా కార్య సాధన చేస్తుంటారు. ఇకపోతే స్వయం కృషితో ఉన్నత స్థానానికి చేరుకోవాలని చెప్పి ఆశిస్తుంటారు. మంచి చెడులను ఆలోచించి సరైనటువంటి డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. సిచ్యువేషన్స్కు అనుకూలంగా వీరు మనసుకోవడం అనేది చాలా చాతుర్యం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే అనుకున్నది సాధించే వరకు ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొంటారు. వాగ్దానాలకు ప్రతిత్వంగీయంగా అమలు పెట్టడంపై శ్రద్ధ చూపుతుంటారు. అలాగే ఈ రాశి వారిలో పుట్టినటువంటి జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని కూడా చాలా ఆనందంగా ఆస్వాదిస్తారండి. చురుకుతనంగా ఉంటారు. విజ్ఞానంలో చక్కగా రాణిస్తారు. ఇక ఈ రాశి జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడా నీతి నిజాయితీలకు ప్రాముఖ్యత ఇస్తారు. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహం వంటి వాటి సంపాదించుకోవడంలో వీరు ఆసక్తిని ఎక్కువగా కనబరుస్తారనమాట.
సంగీతం వంటి కళలో వీరు బాగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. జ్యోతిష పండితులు సైతం చెప్తున్నారు. ఇక అయిపోతే రాశి వ్యక్తులు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ఈ యొక్క జాతకులకు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందిపోతుంది. కొత్తగా ఏదైనా విషయాన్ని ప్రారంభించేందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించని చేస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని సాధించలేరు. ఇక ఇతరులను ఆకట్టుకునే విధానంగా వీరు వీరి యొక్క వాచార్యంతో అందరినీ కూడా సంతోషింపజేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకు స్ట్రెస్కు ఫీల్ అవుతూ ఉంటారు. గౌరవ మర్యాదలతో పాటు ఎక్కువగా సమాజంలో మంచి పేరు కోసం పాటు పడుతుంటారు. ఇతరులు చిన్న మాట అన్నా కానీ సహించరు. కోపం ఎక్కువగా వస్తుంది. స్నేహితుల సంఖ్య కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే దాదాపు అన్ని విషయాల్లో కూడా సక్సెస్ అవుతారని సమాజంలో కూడా వీరికి ఇది ఎవరికైతే రాశి వారు ఉన్నారో మంచి పలుకుబడి ఉంటుంది. ఇతరులపైన ఆధారపడి జీవించడానికి అసలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. ఎవరిని కూడా విసిగించారు. పరిస్థితులకు తగ్గిన విధానంగా తమను తాము మార్చుకునేటువంటి సత్తా వీరికి బాగా ఉంటుంది. ఇకపోతే వీరికి రేపటి రోజున ఈ రాశి వారికి అతి పెద్ద కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మీరు విన్నది నిజమేనండి, అసలు ఆలోచించకండి. ఇద్దరు ఆడపిల్లలు అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు కాబట్టి మీంటో తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. మరొక వ్యక్తి ఎవరంటే మిమ్మల్ని ఇంటిని సర్వనాశనం చేయడానికి కూడా ఎన్నో ఏళ్ళగా కొంతమంది మిత్రులు ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు? మీ స్నేహితులు కావచ్చు, మీరు పొరుగువారు కావచ్చు, మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, మీకు అత్యంత సన్నిహితులు కావచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కావచ్చు. ఇలా మీ ఇంటిని ఎప్పటి నుంచో సర్వనాశనం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారనమాట. కాబట్టి ముందుగా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. అలాగే ఇతరులు ఆడమనిషి ఒక మగ మనిషి అన్ని రకాలుగా అన్ని నష్టం చేయాలని చూస్తున్నారు. మీరు విన్నది ఏంటి, ఎలాగ వారిని ఎలా గుర్తించాలి, అసలు వాళ్ళు ఎవరు, మా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చెప్పి మీరు కూడా ఆలోచిస్తున్నారు కదా. మీ ఇంటి చుట్టుపక్కల కావచ్చు, లేదంటే ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో కావచ్చు, ఆఫీస్లో మీ చుట్టూ ఉన్నటువంటి క్లోజ్గా ఉండే వ్యక్తులు కావచ్చు, బిజినెస్ చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, చుట్టుపక్కల నుండే పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇలా ఎన్నో రకాల ఎంతోమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి కొత్త అసూయ పడుతూ మిమ్మల్ని సర్వనాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. అలాగే మీ ఎదుగుదలను చూసి చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, మీరు ఎప్పుడు కూడా అంటే సంతోషంగా ఉండడం ఓరలేకపోతున్నారు, నాశనం అవుతారని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఎన్నో కళ్ళతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీ యొక్క నాశనాన్ని చూడడానికి వారు బాగా ఎప్పుడు ఎప్పుడా అని చెప్పి తహతహలాడుతున్నారు. కాబట్టి ఈ వ్యక్తులు ఏంటంటే రేపటి రోజున అలాంటి వారిని గుర్తించి వారికి మీకు వీలైనంత దూరం పెట్టండి. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు ఏదైనా హాని తలపెట్టేటువంటి ముప్పు నుంచి మీరు తప్పించుకునేటువంటి అవకాశం ఉంది. లేదంటే ఈ రాశి జాతకులు కొంత కష్టం అనకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అవి మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు కలిగేలా చేస్తాయి. వివిధ రకాల కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధల నుంచి కూడా మీరు బయటపడే అవి ఉపయోగపడతాయి. అందుకే ఏ రంగంలో ఉన్న వారికైనా ఉన్నత ఫలితాలు సాధిస్తారు. అలాగే మనం ఇప్పుడు పరిహారాలు కూడా తెలుసుకున్నామండి. రేపటి రోజున ఆడంబరం లేనటువంటి పూజలు, గుప్త దానాలు, మనోధైర్యం ఇటువంటివి మీకు బాగా మేలు చేస్తాయి. తూర్పు ఉత్తర సింహ ద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, లక్ష్మీదేవి పూజల వలన సమస్యల నుండి మీరు అధిగమిస్తారు. అలాగే గురువారం చేసేటువంటి విష్ణు పూజ మీకు చాలా బాగా మేలు చేస్తుంది.
గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పుష్పాలు, అన్నిటి పండ్లు, మిఠాయిలను, స్వీట్ బాక్సులను పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నం చేయండి. లేదా మంగళ శనివారాలు లేదంటే పౌర్ణమి రోజులు హనుమంతుల వారికి చక్కగా సింధూరం సమర్పించండి. ఇక ఎరుపు రంగులో ఏదైనా కానీ పుష్పాలున్నా కానీ ఇటువంటివి కూడా చక్కగా స్వామికి అర్చన చేసేందుకు ఉపయోగించండి. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది రుమాల్ని మీ జేబులో ఉంచుకోండి. ఎందుకంటే మీకు లక్కు తీసుకొస్తుంది, ఎంతో అదృష్టాన్ని పొందుతారు. ఇకపోతే శనివారాల్లో ఆలయంలో పురోహితులకు బెల్లం, నువ్వులు అంటే నల్ల నువ్వులను దానం చేయండి, మంచి జరుగుతుంది. చెడు నుండి కూడా మీరు బయటపడేటువంటి యోగం ఉంటుంది. ఇకపోతే రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయండి. వ్యాపారం చాలా బాగా కలిసి వస్తుంది, అద్భుతంగా లాభపడుతుంది. గణపతి ఆరాధన వల్ల రేపటి రోజున మీకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అధిగమించేందుకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఎదుగుపోయేటువంటి కోల్పోతున్నటువంటి కొన్ని విషయాల్లో ఏదైనా కానీ అంటే ఏదో ఎవరైనా ఎదురు దెబ్బ తగిలేటువంటి విధానంగా మిమ్మల్ని ఆనికి చేసి గురి విధంగా మిమ్మల్ని బాధ పెట్టే విధానంగా ఉన్నట్లయితే బయటపడతారు. ఈ రాశి వారిపైన ఇద్దరి ప్రభావం కూడా ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి మీరు తప్పకుండా శనీశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోండి. దీంతో శుక్రవారం కూడా అదృష్టమైనటువంటి రోజు. మంగళవారం మాత్రం మీకు కొంచెం ఏంటంటే ఒక పని స్టార్ట్ చేసే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి, అలా చేయకండి. అలాగే శనీశ్వరుడి క్రమం తప్పకుండా ఆరాధిస్తూ ఉండండి. శని భగవానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీరు చాలా సమస్యల నుండి, ఇబ్బందుల నుండి మీరు రిలీఫ్ పొందుతారు. దృష్టి కూడా తొలగిపోతుంది. అలాగే విష్ణు సహస్రనామాలు పఠిస్తూ విష్ణుమూర్తి కూడా ఆరాధించుకోండి. ఇలా చేస్తే మీకు మరిన్ని ఎక్కువగా మంచి ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఈ రాశి వారు ఎరుపు దారం అంటే మీ పేడపై వెండి లేదా రాగితో చేసినటువంటి దుర్గామాత యొక్క లాకెట్ను ధరించుకునేట్టుగా ప్రయత్నం చేయండి. దుర్గామాతను కూడా క్రమం తప్పకుండా దర్శించుకోండి. దుర్గామాత మంత్రాలతో, సూత్రాలతో ఆరాధించడం వల్ల ఈ రాశిలో పుట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో జాతకం అద్భుతంగా మారిపోతుంది. అలాగే కోలుకోలేనటువంటి దెబ్బ నుండి కూడా తప్పించుకుంటారు. కాబట్టి మీరు కష్ట నష్టాల నుంచి బయటపడాలంటే కనుక ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా దుర్గామాతను నిత్యం కూడా పూజించుకుంటూ ఉండాలి. అప్పుడు ఎటువంటి సమస్యలు కూడా మీ దరిచేరవు. అలాగే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు కూడా తెలుసుకుందామండి. నిజంగా మీ జీవితంలో ఎన్నో రకాలుగా అంటే ఒకానొక గ్రహం అనేది మీకు అన్ని రకాల మార్పు తీసుకురాబోతుంది. మరి ఇంతకీ మీ జీవితంలో ఏ గ్రహం మీకు అదృష్టం అనేది తీసుకురాబోతుందో తెలుసుకోండి. మీ జీవితంలో సమస్యలకు పోవడానికి ఎటువంటి పరిష్కారాలు మీరు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలు కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి ఏంటంటే ఎక్కువగా కష్టపడేటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది మనం చెప్పుకోవాలండి. భావోద్వేగాలు కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. క్రమబద్ధమైన జీవనశైలి కలిగి ఉంటారు. ఇష్టమైనటువంటి భావాలను ఇష్టపడతారు. గొప్ప ఏదైనా కానీ తెలివైనటువంటి మంచి మాటలతో ఎదుటి వ్యక్తులు సులభంగా నవ్విస్తూ వారి యొక్క ప్రతి ఒక్కరిని కూడా అంచనా వేస్తారనమాట. ఎదుటి వారి లోపాలను అంగీకరించడానికి భయపడరు. ఎల్లప్పుడూ కూడా కొత్త విషయాలు నేర్చుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు. ఏ పనిలోనైనా కానీ పరిమితి సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకమని చెప్పి నమ్ముతారనమాట. వీరి లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కోసారి అహంకారులుగా కూడా పిలుస్తుంటారు. వీరి స్వభావం పైకి చూపించే స్వభావం అనేది అహంకారంగా లోపలికి ఉండేటువంటి ఎవరికి కనిపించదనమాట. కాబట్టి వీరి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఎప్పుడు కూడా అహంకారంతో ఉండకూడదు. ఏదైనా ఒక విషయం వస్తే జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అందరి సమస్యలను పరిష్కరిస్తారు కానీ మీ సమస్యను మీరు పరిష్కరించుకోలేరు. మీ కష్టాలను తీర్చడానికి గొప్ప మార్గదర్శకత్వం అయితే రేపటి రోజున వ్యవహరించబోతున్నారు. ప్రేమ విషయానికి వస్తే చాలా ఎక్కువగా తటస్థంగా ఉంటుంది రేపటి రోజున. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీలో విలువను తగ్గించుకోవడానికి అసలు మీరు ఇష్టపడరు. అయితే మీకు ఒక గ్రహం యొక్క అనుకూలత వలన రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా చాలా బాగా కలిసి రాబోతుంది. వ్యాపారం చేసే వ్యాపారులు మంచి ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేయబోతున్నారు. అలాగే మీకు బిజినెస్ చేసే వ్యక్తులు అయితే మంచి ప్రాఫిట్స్ కూడా అందుకుంటారండి. రేపటి రోజున మీరు పెట్టేటువంటి పెట్టుబడులు కూడా మీకు మంచి లాభాలు అయితే తెచ్చిపెడతాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్నటువంటి పనులు కూడా పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలమైన సమయం. అలాగే చేపట్టినటువంటి ప్రతి బిజినెస్లో కూడా విజయాన్ని అయితే సొంతం చేసుకోబోతున్నారు. కాబట్టి ఈ సమయాన్ని మీ వ్యాపారాన్ని మరింత విస్తరించేలా చేసుకోవడం వ్యాపారాలు మీకు వస్తూనే ఉంటాయి. అలాగే డబ్బులుగా లాభం అయితే మీరు పొందేందుకు అవకాశం ఉంది. వ్యాపార పరంగా రాశి వారికి ఎంతో మంచి కాలంగా చేసుకున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్నటువంటి రాశివారు రేపటి రోజున కొత్త కొత్త ప్రాణాలను కూడా ఉపయోగం చేయబోతున్నారు. ఇలా రేపటి రోజున అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మంచి శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆదాయం చక్కగా వస్తుంది. వ్యాపారం చేసే వ్యక్తులకైతే బాగా.